ఇటీవల మరణించిన జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సంతాప సభను సోదరుడు మాగంటి వజ్రనాథ్ ఈరోజు జూబ్లీహిల్స్లోని కార్యాలయంలో నిర్వహించారు. గోపీనాథ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, జూబ్లీహిల్స్ ఉపఎన్నికకు సంబంధించి బీఆర్ఎస్ టికెట్ను అధిష్ఠానం ఎవరికిస్తే వారు పోటీ చేస్తారని, అధిష్ఠానం ఆదేశాల మేరకు పని చేస్తామన్నారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని తెలిపారు.
సభకు వచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు. ఈ ఈ యూసుఫ్గూడ డివిజన్ వాళ్ళు నా ప్రోద్బలంతో నేను ఈ సభకు వచ్చినాను. మా వాని యొక్క ఆశయాలు నెరవేర్చడానికి వచ్చాను. ఈ ఏమున్నా నా దగ్గర రమ్మని చెప్తున్నా, ఫస్ట్ నుంచి అదే మాట్లాడుతున్నా. నేను eighteen nineteen two thousand fourteen నుంచి ఈ కాన్స్టిట్యున్సీ యొక్క బ్యాక్ నేను ఉన్నాను అప్పటి నుంచి. కనుక వీళ్ళందరూ నన్ను పిలిచారు. నేను ఇట్లా ఇబ్బంది బాధల్లో ఉన్నామంటే ఏం బాధలు అని తెలుసుకుంటాకు వచ్చిన, ఎవరు కార్యకర్తకి అందరికీ అండగా ఉండాలి, ఎవరు అన్న లేడు, ఆ అన్న లోటు మీరు తీర్చగలరు అని నన్ను పిలిచారు. పిలిచినందుకు నేను వచ్చినాను. మా వాని యొక్క ఆశయాలు నేను నెరవేర్చగలనని ధైర్యం ఉంది, చేయగలను, చేస్తాను అనుకుంటున్నాను.
అంటే టికెట్ మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వమంటారా, మీకు ఇవ్వమంటారా, ఎవరు?
మా ఫ్యామిలీకి అయితే టికెట్ ఇస్తున్నారు, ఇవ్వాలని అని అధిష్టానం నిర్ణయించింది. ఎవరికనేది వాళ్ళు నిర్ణయిస్తారు.
సార్, మీరు ఇప్పుడు ఏ పార్టీ నుంచి మీరు పోటీ చేయబోతున్నారు?
ఏ పార్టీ? మేము బీఆర్ఎస్ఏ కదా.
అంటే ఇంతకుముందు మీరు లేదు, అంటే మీరు ఇంతకుముందు
మేము ఫస్ట్ నుంచి మేము టీఆర్ఎస్ ఉన్నాం, ఇప్పుడు బీఆర్ఎస్ అయింది. ఫస్ట్ నుంచి టీఆర్ఎస్ ఉన్నాం, బీఆర్ఎస్.
అంటే మీ మీ
మా బ్రదర్ ఏ పార్టీ అంటే అదే మాకు.
అంటే మీ
మేము రెండు మూడు పార్టీలు మారేవాళ్ళం కాదు. ఫస్ట్ నుంచి మేము టీడీపీ, తర్వాత మా బ్రదర్ టీఆర్ఎస్కి వచ్చాడు, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయింది, కంటిన్యూ అవుతున్నాం అంతే.
అంటే మీరు టికెట్ ఆశిస్తున్నారు మీరు?
రేసులో అయితే ఉన్నాం, ఆశిస్తున్నాం, అది అధిష్టాన నిర్ణయం,
చాలా మంది కూడా ఆశిస్తున్నారు కదా సార్ వివిధ అంటే పార్టీ ఎలా ఉంది, మద్దతు ఎలా ఉంది?
అది ఎవరు అదృష్టం వాళ్ళదమ్మా. ఏమా ఫ్యామిలీకి అయితే ఉందమ్మా, ఫ్యామిలీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంది, తర్వాత వేరే వాళ్ళు ఉంటుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఫ్యామిలీకి ఉంది.